నమస్తే, welcome to A P ten news. ముందుగా ఏపీ టెన్ న్యూస్ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ముప్పై నాలుగో వార్డులో కావలి గ్రామ దేవత కలగోలమ్మ ఆలయ ఆవరణలో ఇరవై అడుగుల వినాయకుడిని మాజీ ఏఎంసీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడికి ఘనమైన పూజలు నిర్వహిస్తున్నారు. శనివారం వినాయకుడికి వేద పండితుల మధ్య మలిశెట్టి దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు భక్తుల కోసం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కలుగోల శాంభవి ఆలయంలో ఏర్పాటు చేసిన వినాయకుడిని దర్శించుకునేందుకు కావలి పట్టణం నుంచే కాక బయట ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వినాయకుడిని దర్శించుకునేందుకు వస్తున్నారు. జిల్లాలో ఎక్కడ లేని విధంగా విద్యుత్ కాంతులతో ఆలయ ఆవరణం ముస్తాబైంది. భక్తులు స్వామివారి ఆశీస్సులు ఉండాలని వినాయకుడికి ప్రత్యేక పూజలు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. మలిశెట్టి దంపతులు, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు భక్తులకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఏర్పాట్లను చక్కగా చూస్తున్నారు.
నమస్కారం. ముందుగా మన కావలిపట్టణ పుర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ వినాయక చవితి ఇది ఎనిమిదవ వార్షికోత్సవము. దీని చైర్మన్ మలిశెట్టి వెంకటేశ్వరులు గారి మీద నమ్మకంతో ఆయన అభిమానులు అయితేనేమి, ఆయన శ్రేయోభిలాషులు అయితేనేమి, కావలి పట్టణంలో పుర ప్రజలు అందరూ కలిసి ఆయన మీద నమ్మకంతో గతంలో చేసిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం కూడా గతంలో ఎవరైతే సహకారాలు అందించారో, సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం కూడా అదే విధంగా బాగా అందరూ ఆప్తులందరూ కలిసి చాలా సహకారం అందించారు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఇది ఇంతటి ఘన విజయంగా అంటే జన అందరూ బాగా భారీ ఎత్తున ప్రజలు వచ్చి చూస్తున్నారు, భక్తులందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. అలాగే ఇది పదిహేనవ తేదీ వరకు నవర నవరాత్రుల ద్వారా జరుగుతుంది గణేష్ ఉత్సవము. ఈ ప్రతిరోజు కూడా ఇలాగే భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను. దీనికి సపోర్ట్ చేసిన కమిటీ మెంబర్స్ అందరికీ, అలాగే కావలిపట్టణ ప్రజలకి, పెద్దలకి, ఈ సహాయం అందించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కావలి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సహకారంతో కావలి మాజీ ఏఎంసీ చైర్మన్, గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీ మలిశెట్టి వెంకటేశ్వర్లు గారి అధ్యక్షతన రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వరకు ఏడు సంవత్సరాలు అతి వైభవంగా గణేష్ నవరాత్రి ఉత్సవం నిర్వహించాము. కొన్ని కారణాల వల్ల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా గణేష్ ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించలేకపోయాం. తదుపరి రెండు వేల ఇరవై నాలుగులో అష్టభుజ వినాయక స్వామి వారిని కావలిపట్టణ గ్రామ దేవత అయిన శ్రీ కలుగోళ శాంభవీదేవి ఆలయ ప్రాంగణంలో స్థాపించి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ ఉత్సవాలకి మాకు సహకారం అందించిన దాతలకి, కమిటీ సభ్యులకి అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.